ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మీరు ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు కదా. ఎన్ని చోట్ల వెతికినా, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా కొన్ని సమస్యలకి పరిష్కారం అనేది మనకి అస్సలు లభించదు. అటువంటి సమయంలో మీరు ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే గురువుగారి దగ్గర మీకు పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా సరే మీకు ఫోన్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ కూడా చేస్తారు. వశీకరణం స్పెషలిస్టు. మీకున్న ఎటువంటి సమస్య అయినా సరే అంజనం వేసి 24 గంటల్లోనే మీ సమస్యకి పరిష్కారాన్ని గురువుగారు ఫోన్లోనే చెప్తారు. గురువుగారి ఫోన్ నెంబరు 9908224144. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, మరొక 2 రోజుల్లో నీ జీవితంలో నుండి ఈ వ్యక్తి దూరమైపోతున్నాడు. ఎవరు, ఎందుకు దూరమైపోతున్నారు, ఇదంతా కూడా నువ్వు అర్జెంటుగా తెలుసుకుని తీరాలి. లేదంటే నువ్వు చాలా అంటే చాలా నష్టపోతావమ్మా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మనకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోద్దండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, అసలు ఆ వ్యక్తి గతంలో నీకు చేసినది ఏంటి, భవిష్యత్తులో చేయబోయేది ఏంటి, ఆ వ్యక్తి వల్ల నష్టపోతూ వచ్చావా, లేదా తను నిన్ను ప్రేమించిన వ్యక్తా, లేకుంటే నీ యొక్క బాగు కోరే వ్యక్తా, అంతేకాకుండా ఆ వ్యక్తి నీ జీవితంలో ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మితిమీరి ఉంటే నీకు జరిగేది ఏంటి, లాభమా నష్టమా, అసలు ఇంతకు ఆ వ్యక్తి ఎవరు అనేది నువ్వు తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నావు కదా. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా శ్రద్ధగా ఆలకించి విను. అసలు విషయం మొత్తం కూడా ఈ కథ ద్వారా నీకు తెలిసిపోతుంది. తల్లి, నేను ఏం చెప్పినా కూడా నీ మంచి కోసం మాత్రమే చెప్తానని నీకు తెలుసు కదా. ఆ విషయం నువ్వు నమ్మినట్లయితే ఈ సందేశం నీ జీవితంతో ముడిపడి ఉంటుంది అని కూడా నువ్వు నమ్ముతావు. ఏంటి ఆ కథ అని చెప్పి ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. అనగనగా ఒక ఊరిలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక చిన్న కుటుంబం ఉంది. తల్లి, తండ్రి, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అబ్బాయి పెద్దవాడు, అమ్మాయి చిన్నది. అయితే చాలా చక్కగా సంతోషంగా గడిచిపోతూ ఉంది. అక్కడ ఆ కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు లేవు, సమస్యలు కూడా లేవు. పిల్లవాడు కాలేజీలో చదువుతూ ఉన్నాడు. పాపేమో 10th క్లాస్లోకి వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ అదే జరుగుతూ ఉంది. అయితే దేవుడు ఎప్పుడూ కూడా జీవితాలు ఒకే రకంగా ఉంచడు కదా. అంటే ఇటు సంతోషాలను పెట్టడు, అలా అని చెప్పి బాధలు శాశ్వతము అని కాదు. అలాగే వారి జీవితంలోకి ఒక సమస్య అయితే వచ్చింది. అనుకోకుండా తన యొక్క తండ్రికి అంటే ఆ పిల్లల తండ్రికి అనారోగ్యం అయితే వస్తుంది. మంచాన పడిపోతాడు, ఏ పని చేయలేకపోతాడు. కుటుంబానికి పెద్ద దిక్కు, ఏకైక ఇన్కమ్ రావడానికి సోర్స్ అయిన మార్గమైన ఆ వ్యక్తి మంచాన పడేసరికి ఒక్కసారిగా కుటుంబం కుంటుపడినట్లు అయిపోతుంది. అంటే ఆ వ్యక్తి అంటే ఆ కుటుంబానికి ఆర్థికంగా కావాల్సినటువంటి ధనం అందకపోవడం, పిల్లలకి చదువుల్లో ఇబ్బందులు రావడం ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇదంతా గ్రహించిన కాలేజ్ చదువుతున్న ఆ కొడుకు, ఇలా అయితే కుదరదు, మా అమ్మ నాన్న మమ్మల్ని ఎంతో కష్టపడి పెంచారు, మా నాన్న ఈరోజు చేయలేని పరిస్థితి వచ్చి కుటుంబం కష్టాల పాలవుతుంది. అమ్మ ఏదో చిన్న చిన్న పనులకు వెళ్తుంది, కానీ తనకి వచ్చిన ధనంతో కుటుంబంలో గతంలో ఉన్న వెలుగు అయితే లేదు. నేను ఇప్పుడు చదువుకొని నేను ఉద్యోగాలు వచ్చేసరికి మా యొక్క కుటుంబ పరిస్థితి ఇంకా దిగజారిపోతుంది. అయినా కూడా చదువుకోవడానికి అంత డబ్బు కూడా లేదు ఇప్పుడు అని చెప్పి తను ఏం చేస్తాడు అంటే ఆ వెళ్ళే చదువుని మధ్యలోనే ఆపేసి వేరే పనులైతే వెతుక్కుంటాడు. అమ్మ చెప్తుంది, వద్దు నాన్న చదువుకో, మా తిప్పలు మేము ఎలా అయినా పడతాము, నేను ఉన్నాను కదా, ఎలాగో అలా గవర్నమెంట్ కాలేజీలోనైనా కానీ చదువుకో అని చెప్పి చెప్తుంది. లేదమ్మా అని చెప్పి అమ్మకి నచ్చ చెప్పి కుటుంబానికి ఉపయోగపడతాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరే అని చెప్పి పరిస్థితులు కూడా అలాగే దారుణంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళమ్మ కూడా గట్టిగా చెప్పలేకపోతుంది. ఇక ఆ పిల్లవాడు ఇక్కడ కొన్ని రోజులు పనులకైతే చేస్తూ ఉంటాడు. తర్వాత కొంతమంది స్నేహితులు అయితే అలవాటు అవుతారనమాట. అలవాటయ్యి, అరే ఇక్కడ చేసుకుంటే మనకి ఎంత వస్తుంది, పొద్దుటి నుండి సాయంత్రం వరకు పని చేసుకుంటే మనకి ఒక 250-300 వస్తుంది. అదే మనం పట్నం వెళ్ళి కనుక పని చేసుకున్నట్లయితే దాదాపుగా 1000 రూపాయలకి తక్కువైతే రాదు. మరి పట్నంలో ఒక పని చూసుకుని వచ్చి అక్కడికైతే వెళ్దాము అని చెప్పి మాట్లాడుకుంటారు. ఆ మాటలు ఈ అబ్బాయికి కూడా నచ్చుతాయి. అందులో కుర్రాడు కదా, మంచి వయసులో ఉన్నాడు, కాలేజ్ చదువుతున్న కుర్రాడు అంటే టీనేజ్ వయసు ఉంటుంది. అందులోనూ అటు ఇటు కాని వయసు, ఇటు మంచి తెలీదు అటు చెడు తెలీదు అన్నమాట. ఎవరు ఏది చెప్తే దానికి ఇన్స్పైర్ అయిపోతూ ఉంటారు, వాళ్ళని ఫాలో అయిపోతూ ఉండే వయసు అన్నమాట. అదే ఆ పిల్లోడు కూడా సరే అని చెప్పి అనుకుంటాడు. ఇక అనుకున్న ప్రకారమే ఒక పని అయితే చూసుకుంటారు. ఆ పని కూడా రోజుకి 900 నుంచి 1000 రూపాయల దాకా వస్తాయన్నమాట. అంటే నెలకి 30 రోజులు వెళ్ళని రోజు అయితే ఆ పనికి డబ్బులు అయితే ఇవ్వరన్నమాట. వెళ్ళే రోజు ఇస్తారు, వెళ్ళని రోజు ఇవ్వరు. ఇక ఒక నలుగురు ఐదుగురు కలిసి వెళ్తారనమాట. ఆ నలుగురు ఐదుగురితో కలిసి వాళ్ళు ఒక రూమ్ తీసుకుని ఉంటారు. ఆ రూమ్లో ఆటోమేటిక్గా ఒక ఇద్దరు కూడా ఉంటారనమాట.
మొత్తం రూమ్లో 7 పిల్లలు ఉంటారు. ఈ 7 పిల్లలు కూడా ఒకే చోట దగ్గర దగ్గర పనులు అవడం వల్ల అందరూ కూడా ఉదయాన్నే వెళ్ళి సాయంత్రానికి రావడం అయితే ఇలా కొన్ని రోజులైతే గడుస్తూ ఉంటుంది. అందులో ఒక పిల్లవాడు ఏం చేస్తాడంటే ఒక నెల రోజులు గడిచిన తర్వాత ఆ పిల్లవాడికి నెలకి 30,000 వస్తున్నాయి కదా, ఈ 30,000లో అమ్మకి 2,000 పంపించి 10 రూపాయలు రూమ్ ఖర్చులకని ఉంచుకొని ఇలా అని చెప్పి ఉంచుకుంటాడు. నాకు ఇక 20,000 పంపించేసరికి అలా అమ్మ కూడా కొంచెం కష్టాలు గట్టెక్కాయి. పిల్లోడు కాస్త లైన్లో పడ్డాడు. ఇక 20,000 వస్తున్నాయి కదా, అన్నిటికీ గడిచిపోతున్నాయి, పిల్లనైనా చదివించుకుందాం అని చెప్పి అనుకుంటుంది అమ్మ. అందులోనూ ఆ పిల్లవాడు ఆడపిల్ల కాబట్టి కాస్త మంచి చెడు ఉంటాయి కదా, ఆ పిల్లని మంచిగా చూసుకోవడం, కాస్త డ్రెస్సులు అవి కొనిపెట్టడం, ఇలా మంచిగా కొంచెం సాఫీగానే సాగిపోతూ ఉంటుంది. ఇక ఈ అబ్బాయికి ఈ యొక్క స్నేహం అనేది కొంచెం అందరూ కలిసి ఉండేసరికి పెద్దవాళ్ళు చెప్పే మాటలు చెవిన పడకపోవడం, తను ఏదైతే అనుకుంటున్నాడో అదే కరెక్ట్ అనుకోవడం, ఎదుటి వాళ్ళు చెప్పే మాటలనే రైట్ అని చెప్పి అనుకోవడం, ఆ పిల్లవాడికి ఏంటి అంటే కనుక ఇక ఆ ప్రపంచం అనేది మారిపోయింది. ఆ ఇంట్లో నుంచి బయటికి వచ్చేసరికి అందులో కొంతమంది స్నేహితులు సాయంత్రానికి మందు తీసుకొని వచ్చి నాన్ వెజ్ తెచ్చుకొని వచ్చి ఆ మందుతో పాటు ఆ నాన్ వెజ్ తినడము ఇలా చేస్తూ ఉన్నారనమాట. ఫస్ట్లో అబ్బాయిని తాగమన్నప్పుడు వద్దు నాకు అలవాటు లేదు అని అంటే, అరే పగలల్లా కష్టపడి వస్తున్నాం కదా, సాయంత్రానికి ఒక పెగ్గు వేసుకుని పడుకుంటే కష్టం మర్చిపోతాము, బాధలు ఏమన్నా ఉన్నా కూడా మర్చిపోతాం, హాయిగా నిద్ర పట్టిద్ది, మళ్ళీ ఉదయాన్నే పనికి వెళ్ళొచ్చు అని చెప్పి మైండ్ని ఏం చేస్తారంటే ఆ పిల్లలు కన్విన్స్ని చేసేస్తారు. అలా కన్విన్స్ చేసేసరికి ఆ పిల్లవాడికి చిన్నగా మందు అయితే అలవాటు చేస్తారనమాట. అలా మందు, సిగరెట్, ఇంకా ఇలా ఈ ప్యాకెట్స్, పాన్ పరాగు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ ఒక్కొక్కటిగా అలవాటు చేసేస్తారు. ఆ పిల్లోడు కూడా 3 నెలల్లో అన్ని అలవాట్లు అయితే చేసేసుకుంటాడు. సిగరెట్లు తాగడం, మందు తాగడం, పాన్ పరాగ్ తినడం ఇలాంటివన్నీ అలవాటు చేసుకుంటాడనమాట. ఈ 3 నెలల నుంచి ఏమవుతుందంటే మొన్నటిదాకా 20,000 పంపించే ఆ పిల్లవాడు సడన్గా ఒక నెల నుంచి 10,000 పంపిస్తాడు, మరొక నెల 5,000 పంపిస్తాడు. వాళ్ళ అమ్మ ఫోన్ చేసి అడుగుతుంది, ఏంటి నాన్న నాకు ఓ 2-3 నెలలు 20,000 పంపించావు, మరి జీతం ఏంటి ఇంత తగ్గిందా, పనికి వెళ్ళట్లేదా, ఏమైనా కష్టపడుతున్నావా, ఆరోగ్యం బాగోలేదా, నువ్వు కష్టపడుతూ ఉంటే అక్కడ ఉండొద్దు, ఇక్కడికి వచ్చేసే అంటే, లేదమ్మా నేను పనికి వెళ్తున్నాను, ఇక్కడ ఖర్చులు ఎక్కువైపోయాయి, నాకు అంతవరకు పంపిస్తాను, ఇక్కడ ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు అని చెప్పి చాలా నిర్లక్ష్యంగా మాట్లాడడం మొదలు పెడతాడు. ఇలా వాళ్ళ అమ్మకి ఆ నోట ఈ నోట పడి ఆ పిల్లవాడు తాగుతున్నాడు అని చెప్పి ఫ్రెండ్స్తో సావాసం చేసుకున్నాడు, ఫ్రెండ్స్తో అలా సావాసం వల్ల చెడిపోయాడు అని చెప్పి తెలుస్తుంది. తాగుతున్నాను కాబట్టి నాతో పాటు నలుగురు కూడా తాగాలి, వాళ్ళు చేస్తుంది మంచి పని కాదు అని వాళ్ళకి తెలుసు, తెలిసి నాతో పాటు నలుగురు నాశనం అవ్వాలి అని చెప్పి కోరుకుంటారు ఇలా తాగుబోతోళ్ళు. అదే నా దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయనుకోండి, నా స్నేహితులు నలుగురు రండి, మనం నలుగురం ఈ 1,00,000 రూపాయలు పంచుకుందాం అని చెప్పి ఎవడైనా ఫోన్ చేస్తాడా? ఎవడు చేయడు కదా. అదే తాగుతున్నామని మాత్రం అరే మేము తాగుతున్నాం, ఇక్కడ సిట్టింగ్ పెట్టాం రారా అని చెప్పి ఫోన్లు అయితే చేస్తారనమాట.
అదే డబ్బు పంచుకోవడానికి అయితే చేయరు, ఆస్తులు పంచుకోవడానికి అయితే చేయరు, ఇంకా ఏదైనా కానీ పంచుకోవడానికి అయితే చేయరు. కానీ మందు పంచుకోవడానికి మాత్రం రెడీగా ఉంటారు చేయడానికి. కాబట్టి ఇలా మంచి చెడు ఇవన్నీ కూడా పిల్లవాడికి చెప్పాలి. ఆ నోట ఈ నోట పడి ఆ పిల్లవాడు మందు తాగుతున్నాడు అని వాళ్ళ అమ్మకు తెలిసిపోయి ఇక వెంటనే వెళ్ళిపోతుందన్నమాట. ఆ పిల్లోడు ఉండే అడ్రస్ అన్నీ కూడా తెలుస్తాయి కదా, ఫోన్లో మాట్లాడుకున్నారు కదా, వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆ రూమ్ తలుపు ఓపెన్ చేసి చూసేసరికి పక్కన అన్ని మందు సీసాలు, సిగరెట్లు, తలుపు తీయగానే మందు వాసన. ఇక వాళ్ళ అమ్మకి గుండె జారిపోతుందన్నమాట. అక్కడ తండ్రి పరిస్థితి చూస్తే అలా ఇంట్లో ఒక ఆడపిల్ల, వీడే కుటుంబానికి ఆసరా. ఇప్పుడు ఈ దిక్కుమల్న పని చేయకుండా ఈ పిల్లవాడు ఇలా మందుకి, సిగరెట్లకి, మద్యానికి బానిస అయిపోయాడు. పరిస్థితుల్ని పట్టించుకోకుండా ఉంటే ఇంకా బాధ కష్టం ఎలా ఉంటుంది మధ్యతరగతి కుటుంబానికి. అలాగే ఆ పిల్లవాడిని చూసి బాధపడి మంచి చెడు అన్నీ కూడా ఆ పిల్లవాడికి చెప్పి ఆ ఊరు తీసుకెళ్ళిపోతుందనమాట. ఊరు తీసుకెళ్ళిపోయాక కొన్నాళ్ళు గొడవ చేస్తాడు ఆ పిల్లోడు, అది ఇది అని చెప్పి. ఇక తర్వాత తల్లిదండ్రులు కూర్చోబెట్టి మాట్లాడి, ఇలా కాదు, అలా నువ్వు ఇక్కడే చేసుకో, మనకి దేనికైనా కానీ ఒక లిమిట్ ఉంటుంది, స్నేహం అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఇలా ప్రపంచంలో చాలామంది పక్క వాళ్ళను నాశనం చేయడానికి స్నేహం అనే ముసుగు వేసుకొని ఎన్నో దారుణాలు చేస్తున్నారు, నాశనం చేస్తున్నారు. వాళ్ళ బ్రతుకులు పాడు చేసుకునేది కూడా కాకుండా పక్క వాళ్ళ బ్రతుకులు, కుటుంబాలు కూడా ఆగం చేస్తున్నారు. ఇలా ఉంది బాబు పరిస్థితి అని చెప్పి ఆ పిల్లవాడికి అంతా కూడా వివరంగా చెప్తే మొదట్లో మారం చేసినా కూడా చిన్న వయసు కాబట్టి అదే మనం మంచి చెప్తే మంచిగా రిసీవ్ చేసుకుంటారు, చెడ్డగా చెప్తే చెడుగా రిసీవ్ చేసుకుంటారు. ఆ వయసు అలాంటిది. ఆ పిల్లోడు అన్నీ తెలుసుకుని దేవుడి దయ వల్ల మారుతాడు. మారి చక్కగా మళ్ళీ ఆ కుటుంబం కోసం పని చేసుకుంటూ ఉంటాడు. మంచిగా పొలం పనులకు వెళ్తూ అలా ఆ ఊర్లోనే ఉంటూ ఆ పిల్లోడి ఆరోగ్యం కూడా బాగుపడుతుంది, ఆ కుటుంబం కూడా బాగుపడింది. ఇంట్లో వాళ్ళు మనశ్శాంతిగా ఉంటున్నారు. ఇప్పుడు మనం తాగుబోతులని చూసామనుకోండి, తాగుబోతుల కుటుంబం ఎలా ఉంటుంది? పగలు పని చేసి వస్తారు, సాయంత్రానికి ఏంటంటే ఫ్రెండ్స్తో కలిసి తలా ఒక మందు సీసా కొనుక్కునేసి తాగేసి ఇంటికి వస్తారు. ఇక్కడ భార్యకు పిల్లలకు ఎలా ఉంటుంది? ఆ పిల్లలు ఏమనుకుంటారు? మా నాన్న తాగొచ్చాడు అని చెప్పి ఆ దూరం పెట్టేస్తారు. భార్య ఏమనుకుంటుంది? నా దరిద్రం, నా కర్మ, నా రాత దేవుడు ఇలా రాశాడు, నా కర్మ ఏంటో ఇలా కాలిపోయింది, ఇలా తాగుబోతాడు నా మొగుడయ్యాడు అని చెప్పి ఆ బాధ అనేది వర్ణనాతీతం, అది చెప్పుకోవడానికి కూడా వీలు లేదు. కాబట్టి ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి నీ కుటుంబంలో కూడా నీ యొక్క పార్ట్నర్ అంటే నీ యొక్క భర్త కూడా ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాడా, లేకుంటే కనుక ఇప్పుడు నువ్వు చూస్తున్నా నువ్వు ఈ పరిస్థితుల్లో ఉన్నారా? మగవారి గురించి అయితే ఇప్పుడు పరిస్థితులు అనేవి ఏవైనా కూడా మనం మన చేతులతో తీసుకుని వచ్చి పెట్టుకున్నవే అవుతుంది. ఒకడు మన యొక్క కష్టాన్ని పంచుకుంటున్నా అని ఒక నాటకాన్ని ప్లే చేసి ఆ కష్టం అనే ఆ యొక్క ఇదిని వాడుకొని నీలో ఉండే మైనస్ని కనుక్కొని ఆ మద్యానికి నిన్ను బానిసను చేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసి మద్యం తాగేటప్పుడు నువ్వు గుర్తొచ్చి తాగుదాం రా అని చెప్పి ఫోన్ చేసేవారు ఎవరైతే నీ స్నేహితులు ఉన్నారో, తల్లి ఒక తండ్రి స్థానంలో ఉండి నేను నీకు చెబుతున్నాను, నీకు ఈ మాట చెప్తున్నాను, వారు నీకు నిజమైన స్నేహితులు కాదు. నిన్ను కేవలం పతనం చేయడానికి నీకు పట్టిన శనిగ్రహాల లాంటివారు. కాబట్టి ఈ యొక్క దుష్టగ్రహాలు ఎవరైతే నిన్ను మందు తాగడానికి పిలుస్తున్నారో, లేదా నీకు ఆదివారం శనివారం సెలవు దినాలలో అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని చెప్పి నిన్ను మాయ చేసి మభ్యపెట్టి సాయంత్రానికి మందు తాగి పిచ్చిగా నిన్ను ఇంటికి పంపిస్తున్నారో వారు నీ జీవితంలో ఉన్నంతకాలం కూడా నీ పక్కన దుష్టశక్తులు, దుష్టగ్రహాలు, నిన్ను నాశనం చేసే గ్రహాలు నీ వెన్నంటే ఉన్నట్లే లెక్క. వారు నీకు మంచితనం అనే ముసుగు వేసుకొని కనిపించవచ్చు. అలాగే వారు నీకు నీ యొక్క శ్రేయోభిలాషుల్లాగా కనిపిస్తూ ఉండవచ్చు. నీకు మంచి చెప్పే వారిగా, నీ బాధను అర్థం చేసుకునే వారిలాగా కనిపించవచ్చు. కానీ కేవలం పైకి వారు అలా కనిపిస్తారు అంతే. మేడిపండి చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అని చెప్పి వారి మనసుని చీల్చి మనసులో చూస్తే ఏముందో నువ్వైతే తెలుసుకోలేవు. అలాగే నీ యొక్క బంధం ఏదైతే ఉంటుందో ఆ బంధం నీ శ్రేయస్సు కోరుకుంటుంది. నీ బిడ్డలు నీ శ్రేయస్సు కోరుకుంటారు. నీ యొక్క తల్లిదండ్రులు నీ శ్రేయస్సు కోరుకుంటారు. అలా కాకుండా ఏ బంధం లేకుండా కేవలం స్నేహం అనే ముసుగు వేసుకొని నిన్ను మందు తాగించి నిన్ను నాశనం చేసి నిన్ను నీకు మంచి చేస్తాను అని చెప్పి నీ శ్రేయోభిలాషిని అని చెప్పి చెప్పే వారి మాటలు ఎంతవరకు నిజమని చెప్పి నువ్వు నమ్ముతావు? ఆ యొక్క అపోహలో ఎంతవరకు పడతావు? ఎంతవరకు నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటావు? రేపు మద్యం తాగడం వల్ల నీలో అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలకు అయ్యే హాస్పిటల్ ఖర్చుని ఎవరు భరిస్తారు? నీ యొక్క మందు తాగించి ఆ స్నేహితుడు కడతాడా అని చెప్పి అతన్ని ప్రశ్నించి చూడు. అందుకు అతను ఒప్పుకుంటే దానికి నోటు రాయించుకొని సంతకం పెట్టించుకొని తన స్నేహానికి దాసోహం అయిపో. ఇది జరగనప్పుడు అది స్నేహము కాదు, అతను నీ స్నేహితుడు కాదు, నీ శ్రేయోభిలాషి కూడా కాదు, నీ యొక్క శ్రేయస్సును కోరుకునేవాడు అసలు అతను కానే కాదు, నీకు మంచి చేసేవాడు కాదు. తల్లి, నా మాటలు నీకు కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇవే వాస్తవాలు. ఈ వాస్తవాలను గ్రహించి ఆ ఇద్దరి వ్యక్తులను నువ్వు దూరంగా ఉంచగలిగితే, నీకు నువ్వే దూరం చేసుకునే ప్రయత్నం కనుక చేయగలిగితే, నీ మనసుని నువ్వు నిగ్రహంగా ఉంచుకోగలిగితే నీ జీవితంలోకి అదృష్టం అనేది అడుగు పెడుతుంది. ఏ వ్యక్తి అయితే తన జీవితంలో ఆడదానికంట కన్నీరు పెట్టిస్తారో, అదే విధంగా మద్యానికి బానిస అవుతారో, ఇంట్లో వారికంటే బయట వారికే ఎక్కువ విలువనిచ్చి ఇంట్లో వారి యొక్క పరువు బయట వారి ముందు తీస్తూ ఉంటారో, అదేవిధంగా స్నేహం కోసం కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారో, ఇటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా బాగుపడరు. అదేవిధంగా వారి దగ్గరికి ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కటాక్షించదు, లక్ష్మీదేవి అనుగ్రహం వారికి లభించదు. ఎలా అయితే కష్టపడి వారు డబ్బును సంపాదించుకుంటారో ఆ ధనం వారి దగ్గర నిలవకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా అటువంటి స్నేహానికి దూరంగా ఉండి, మద్యం సేవించకుండా ఉండి, ఇంట్లో భార్యను బిడ్డలను జాగ్రత్తగా చూసుకుని, ఇంట్లో దుర్భషలాడకుండా ఉండి, ఎక్కడైతే గౌరవాన్ని ఇస్తారో భార్యకు పిల్లలకు అటువంటి వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆ ఇంట్లో దరిద్రపు బాధలు తొలగిపోతాయి. వారు ఏది అనుకుంటే ఆ పని చేయగలుగుతారు. భార్య మాట వినడం వల్ల, ఇంట్లో ఆడది కలకల్లాడుతూ తిరగడం వల్ల ఆ ఇంట్లో సిరి సంపదలకు ఏ రోజు కూడా లోటు ఉండదు. కాబట్టి ఈ సత్యాన్ని నువ్వు గ్రహించి నువ్వు ఒప్పుకొని తీరాలి. అలా కాకుండా నేను చేసేదే నేను చేస్తాను, నేను ఎవ్వరి మాట వినను బాబా, చివరికి మీరేంటి మీ బాబు వచ్చి చెప్పినా కూడా నేను వినను అని చెప్పి నిర్లక్ష్యం చేశావు అంటే తల్లి, నేను నిన్ను పట్టుకోలేకపోవచ్చు, లేదా నీకు ఏ రకమైన శిక్షను వేయకపోవచ్చు. కానీ కర్మానుసారంగా కొన్ని అనుభవించాల్సినవి ఉంటాయి. అవి మాత్రం అనుభవించకుండా ఏ మాత్రం నువ్వు తప్పించుకోలేవు. ఈ వాస్తవాన్ని గ్రహించి ఎప్పుడైనా కానీ ఆ దరిద్రంలో నుంచి బయటపడి ఆ దుష్టశక్తులను దూరంగా ఉంచి నీ జీవితాన్ని ఆనందమయం ఆరోగ్యమయం చేసుకుంటావా, లేదా ఆ దరిద్రంలోనే పడి కొట్టుకుంటూ ఆ దుష్టశక్తులనే మంచితనం అనే ముసుగు వేసుకున్నారు అని చెప్పి తెలిసి కూడా వారితో స్నేహంగా ఉంటూ జీవితమంతా వారి అంధకారంలో నెట్టివేసుకుంటావా? ఏది ఏమైనా కూడా నీ యొక్క స్థితిగతులు అనేవి, నీ యొక్క అదృష్టం అనేది నీ చేతుల్లో మాత్రమే ఉంటుంది. నీ చేతులారా నువ్వు చేసుకుంటానంటే నేను కూడా ఏమీ చేయలేను అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన ఈ సందేశం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.